నమస్తే, welcome to Prime9. ఈరోజు మీకు నేను ఒక రెండు వీడియోలు చూపిస్తా. ఆ వీడియోలకు సంబంధించిన అనాలిసిస్ కూడా నేను మీకు వివరంగా చెప్తా. అవేంటో చూడండి. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, కానీ దీని లోపలికి మనం కొంచెం డెప్త్గా వెళ్దాం. అయితే ఆ వీడియో ఏంటో చూడండి. ఫస్ట్ వీడియో.
ఈరోజు కన్నీరు పెట్టుకునే పరిస్థితిలో ఈ రైతులందరూ ఉన్నారు ఇక్కడ.
సరే, ఈ వీడియో గురించి మాట్లాడదాం. ఇక్కడ ఏం జరిగింది? కర్నూలులో ఉల్లి రైతులను పరామర్శించడానికి Congress పార్టీ తరపున ఆవిడ వెళ్ళారు. ఎవరు? YS Sharmila గారు అయితే పరామర్శించడానికి వెళ్ళారు. అక్కడ హైలైట్ అవ్వాల్సిన పాయింట్ ఏమిటి? రైతులను పరామర్శించడం. మరి అది హైలైట్ అయిందా అంటే అది అవలా. అసలు ఇంకో పాయింట్ హైలైట్ అయింది. ఆ పాయింట్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీకు రౌండ్ అప్ చేశారు కదా, ఈయన ఎవరంటే YS Sharmila కుమారుడు వైఎస్ రాజారెడ్డి. ఇప్పుడు ఈవిడి ఉల్లి రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కుమారుణ్ణి ఎందుకు వెంట తీసుకెళ్ళింది, ఎందుకు అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ అయితే ఈ వీడియో అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకో వీడియో కూడా ప్లే చేస్తా. ఇది ఎందుకంత హైలైట్ అయింది, ఎందుకంత హైలైట్ చేస్తున్నారని దాని మీద మాట్లాడుకునే ముందు ఇంకో వీడియో కూడా ఉంది, అది కూడా ఒకసారి ప్లే చేస్తా. ఈ వీడియోలో మీరు ఏం గమనించారు? షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి విజయమ్మ గారి ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. ఎందుకు తీసుకుంటున్నాడు? ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడికి వెళ్తారు, ప్రతిసారి తీసుకుంటారేమో మనకైతే తెలియదు. కానీ ఫస్ట్ టైం ఈవిడి కర్నూలులో ఉల్లి రైతులను పరామర్శించడానికి వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ కుమారుణ్ణి తీసుకెళ్తుంది. ఆ కుమారుణ్ణి తీసుకెళ్లే ముందు ఆమె తల్లి యొక్క ఆశీర్వాదం కూడా అతనికి ఇప్పించింది. ఈ మాటల సారాంశం ఏంటి, ఈ రెండు వీడియోల అర్థం ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే నేను ఇందాక చూపించిన రెండు వీడియోలు చూశారు. నెక్స్ట్ దీనికి సంబంధించిన ఒక 4 ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఆ పాయింట్స్ ఏంటి చూసే ముందు ఫస్ట్ పాయింట్ ఏంటో చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, YS Sharmila కుమారుడు వైఎస్ రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తున్నారా? దానిపై 4 పాయింట్స్ ఉన్నాయి. ఆ పాయింట్స్లో ఏమిటి అంటే, ఫస్ట్ పాయింట్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయ వారసత్వం జగన్తో ముగుస్తుందా? మెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లో తనదైన ఒక డిఫరెంట్ మోడ్లో ఆయన రాజకీయాల్లో ఉన్నారు. దేవుడు తర్వాత Congress పార్టీని అభినందించే ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని దేవుళ్ళా భావిస్తారు. మరి అటువంటి దేవుడి యొక్క వారసత్వం జగన్తో ముగుస్తుందా అనేది ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకు జగన్తో ముగుస్తుందా అని అంటున్నారు అంటే, చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్పుకునే మాట ఏమిటి అంటే, జగన్కి ఇద్దరు కుమార్తెలు, కుమారుడు లేడు. అంటే ఏంటి, రాజకీయ వారసత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ వారసత్వం జగన్తోనే ముగుస్తుంది అనేది కన్ఫర్మేషన్ ఇక్కడ అవుతుంది, కన్ఫర్మ్ అయిపోయింది అనేది చాలామంది మాట. ఇక పోనీ నిజంగానే ఇప్పుడు జగన్ కూడా ఇప్పుడు ఒక రకంగా చూస్తే చుట్టూ ఒక కోటరీని ఏర్పరచుకొని 2024 ఎన్నికల్లో వైఫల్యం చెందారు, 11 సీట్లతో ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా విపక్ష హోదాలో ఉన్నారు. అయితే ఇప్పుడు దాన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే, ప్రతిపక్ష హోదా ఉంటేనే నేను అసెంబ్లీ సమావేశాలకు వెళ్తాను వెళ్తాను అనుకుంటూనే ఆయన దేంట్లో పార్టిసిపేట్ చేయకుండా అప్పుడప్పుడు అడపాదడప కనిపిస్తూ జనంలోకి వస్తున్నారు. సో ఇప్పుడు జగన్కి అంత బలం లేదు. ఈ టైంలో షర్మిల గారు తన కుమారుణ్ణి ఎందుకు తీసుకొచ్చారు అంటే ఇది ఫస్ట్ పాయింట్ అని చాలామంది చెప్తున్న మాట. అయితే ఇప్పుడు రెండో పాయింట్లోకి వెళ్దాం. రెండో పాయింట్ ఏమిటి అంటే, YS Sharmila ఎందుకు ఈ వీడియోలు తీయించి పోస్ట్ చేయించారు? కావాలనేనా? విజయమ్మ ఆశీర్వాదం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇవన్నీ పర్సనల్, బయటకు వచ్చిన వీడియోస్. ఇదనుకో ఇది పబ్లిక్, ఎందుకంటే మీడియా వాళ్ళు చాలామంది ఉంటారు, పబ్లిక్గా మాట్లాడతారు. కానీ విజయమ్మ ఆశీర్వాదం తీసుకోవటం వెనుక ఒకసారి మీరు జనరల్గా ఆలోచించండి, అది పర్సనల్. అది ఎవరైనా పర్సనల్గా తీసి కావాలని పోస్ట్ చేయిస్తే తప్ప బయటికి రాదు. అంటే అర్థం ఏంటి? ఒకసారి అమ్మా నీ మనవడు మొదటిసారి ఇట్లా రాజకీయాలకు సంబంధించిన సమావేశాలకు వస్తున్నాడు కాబట్టి నువ్వు నీ ఆశీర్వాదం అనేది నీ తరపున అందించు అని అందించిందని మనందరికీ చెప్తున్నారు. అంటే అర్థం ఏంటి? నా కొడుకు రాబోతున్నాడు అని ఎవరికి అల్టిమేటం ఇచ్చినట్టు? జగన్కా, లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళకా, లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారిని అభినందించే మిగతా నాయకులకా, ఎవరికి, అభిమానులకా, ఎవరికి? కానీ మొత్తానికైతే కావాలనే పోస్ట్ చేయించారని చెప్పొచ్చు. ఆవిడ ఇండైరెక్ట్గా నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు నా కొడుకు కూడా ఉన్నాడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి సంబంధించిన వారసత్వం ఉంది అన్నట్టుగా ఆవిడ చెప్పుకుంటూ ఉన్నారు అనే మాట అయితే వినిపిస్తోంది. ఇక మూడో పాయింట్, జగన్పై షర్మిల వదులుతున్న బాణం ఈ వైఎస్ రాజారెడ్డినా? ఈ పాయింట్ మీద మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు షర్మిల జగన్పై బాణం ఎందుకు వదలాలి, అంత అవసరం ఏమొచ్చింది అంటే, ఇప్పుడు మనం జనరల్గా ఆలోచించుకుంటే ఏమొస్తుందంటే, జగన్ ఇంటి నుంచి షర్మిలని ఆస్తి సంబంధించిన విషయాల్లో బయటికి గెంటేశారన్న విషయం తెలుసు, కోర్టులో కేసులు నడిచాయన్న విషయం తెలుసు, తల్లిని చెల్లిని దూరంగా పెట్టారు, మాకు న్యాయం ఏం చేస్తారని ప్రజల్లో కూడా రకరకాల చర్చలు కూడా ఆ మధ్యకాలంలో జరిగాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయనుకోండి. కాకపోతే ఈ టైంలో జగన్పై షర్మిల వదులుతున్న బాణం ఈ వైఎస్ రాజారెడ్డి గారా అని ఎందుకు అంటున్నారు అంటే, చాలామంది ఇప్పుడు ఈమెకున్న సపోర్ట్ ఎవరు? ఒకటి విజయమ్మ గారు, రెండు ఆమె కొడుకు రాజారెడ్డి. సో జగన్ పైనే ఎందుకు వదులుతున్నారు బాణము అంటే, ఈమెని అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వద్దాము అనుకున్న టైంలో జైల్లో ఉన్నప్పుడు ఆస్తుల విషయానికి సంబంధించి, కుంభకోణాలకు సంబంధించి, అక్రమ ఆస్తులకు సంబంధించి ఆయన జైల్లో ఉన్నప్పుడు ఈ పార్టీని ఎవరు నడిపించారయ్యా అంటే ఈమె నడిపించింది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంత స్థానాన్ని ఎవరు పొందారయ్యా అంటే YS Sharmila గారనే చెప్పొచ్చు. జగన్ ఒక రకంగా గెలిచారు అంటే కూడా కారణం కూడా ఆమెనే చెప్పొచ్చు. ఇక వాళ్ళ ఇంట్లో వివాదాలు, గొడవలు, ఆస్తుల విషయంలో ఇంకిద్దరు సపరేట్ అయిపోయారు. మరి ఇటువంటి టైంలో కొడుకుని ఎందుకు తీసుకొచ్చిందంటే జగన్కి ఏమని చెప్తున్నట్టు, జగన్ నేను ఒక్కదాన్నే కాదు, నాకు నా కొడుకు ఉన్నాడు, నేను వాడిని తీసుకొస్తా, రాజశేఖర్ రెడ్డి బిడ్డను నేను, నాకు అభిమానులు ఉన్నారు, రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి ఒక్క అభిమాని నాకు అభిమానే, నాకు అభిమాని కాబట్టి నా కొడుకును కూడా ఆదరిస్తారు, నువ్వు ఆదరించకపోయినా పర్వాలేదు అని ఈ రాజారెడ్డిని జగన్పై బాణంగా వదులుతుందా అంటే అవునని చెప్తున్నారు చాలామంది రాజకీయ విశ్లేషకులు. ఇక నాలుగో పాయింట్, Congress పార్టీకి ఉన్న లాభం ఏమిటి ఈ రాజారెడ్డి వల్ల? ఈ రాజారెడ్డి ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తారు అనే మాట వెనుక ఉన్న రహస్యాల్లో Congress పార్టీకి ఉన్న లాభం ఏమిటి? రాజశేఖర్ రెడ్డి గారు అనేసరికి ప్రతి ఒక్కరికి Congress పార్టీనే గుర్తుకొస్తుంది. Congress పార్టీ అనేసరికి చాలామందికి రాజశేఖర్ రెడ్డి గారే గుర్తొస్తారు. మరి వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏమిటయ్యా అంటే Congress పార్టీ ప్రస్తుతం ఎక్కడా కూడా కనిపిస్తున్న దాఖలాలు లేవు. మరి ఆంధ్రాలో ఈ Congress పార్టీని కొంచెం కొంచెం పైకి తీసుకురావాలంటే ఎవరి వల్ల సాధ్యమో అని వాళ్ళు వదిన మొదటి బాణం ఏంటి అంటే YS Sharmila. ఒక రకంగా కొద్దిగో గొప్ప అప్పుడప్పుడు అడపదడప కొన్ని కొన్ని విషయాల మీద, ఎందుకు ఈ ఇష్యూ మీద తీసుకుందాం, ఉల్లి రైతుల్ని పరామర్శించారు ఈవిడ కాబట్టి వచ్చారు, మిగతా వాళ్ళు ఎవరైనా వెళ్ళినా కూడా అంత హైలైట్ కాదేమో, ఈవిడ వచ్చారని కొంచెం హైలైట్ అయింది, ఉల్లి రైతులను పరామర్శించడానికి Congress పార్టీ తరఫున ఈవిడ వెళ్ళింది అని. అయితే ఇప్పుడు ఇతను గనక వస్తే ఈవిడి మీద ఉన్న అభిమానం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానం, ఈవిడి మీద ఉన్న అభిమానం రెండూ కలిపితే ఇతనికి అంటే Congress పార్టీకి ఇతని వల్ల లాభం చేకూరుతుందా అంటే ఇతను కనుక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎలాగా వాళ్ళ మదర్ లాగా వాళ్ళ అమ్మలాగా రాజకీయాల్లోకి వస్తే మాత్రం కొంచెం ఓట్ల చీలికే అంటారు కదా, అవి అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. Congress పార్టీకి కూడా కొంచెం ఛాన్సెస్ అయితే పుంజుకునే అవకాశం అయితే ఉంది అని Congress పార్టీ కూడా భావిస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయని చాలామంది చెప్పుకుంటున్న మాట. ఇక్కడ 4 పాయింట్లు మనం ఈరోజు మాట్లాడుకున్నాం. ఒకటి ఏంటి అంటే ఈయన వల్ల వారసత్వం జగన్తో ముగుస్తుందా, రాజశేఖర్ రెడ్డి గారి వారసత్వం జగన్తో ముగుస్తుందా అనేది ఫస్ట్ పాయింట్ అయితే, రెండో పాయింట్ వచ్చేసి షర్మిల ఎందుకు ఈ వీడియోలు తీశారు అంటే ఆవిడ స్వతహాగా సొంత లాభం కోసమని స్పష్టంగా తెలుస్తుంది. ఇక మూడో పాయింట్, అన్నకి ఎగైనెస్ట్గా మేనల్లుని దింపుతుంది. ఒక రకంగా చాలామంది చెప్తున్న మాట ఏమిటి అంటే జగన్ పోలికలు ఉన్నాయి నడక తీరులో కానీ మాట్లాడే విధానంలో కానీ ఇతనికి అన్ని రకాలుగా కొంచెం జగన్ పోలికలు ఉన్నాయి, పైగా రాజశేఖర్ రెడ్డి గారి కూతురు కాబట్టి అభిమానం కాబట్టి అటు టర్న్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక Congress పార్టీకి అయితే అంత లాభం లేకపోయినా ఎంతో కొంత లాభం, ఈవిడ వల్ల కొంత లాభం వచ్చింది, ఇప్పుడు ఆమె కుమారుడు వస్తే ఇంకా కొంచెం లాభం కలిగే అవకాశాలు ఉన్నాయి కదా అని అనేది చాలామంది విశ్లేషకులు చెప్పుకుంటున్న మాట. ఇక ఓవరాల్గా మనం కనుక ఈ సబ్జెక్ట్ మొత్తం మీద మనం కన్సిడర్ చేస్తే జగన్ ఏ విధంగా ఆలోచిస్తాడు, షర్మిల ఏ విధంగా ఆలోచిస్తుంది, లేకపోతే Congress పార్టీ వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జగన్కి ఎంత పర్సెంటేజ్ ఓటు ఉందంటున్నారు? 40% 40% అంటున్నారు. మహా అయితే ఆయన ఎక్కువ కష్టపడక్కర్లా నెక్స్ట్ ఎన్నికలు వస్తే అని చాలామంది చెప్పుకుంటున్నారు. ఇప్పుడు గనక వీళ్ళు గనక వస్తే కంపల్సరీ జగన్కి మాత్రం ఏకు మేకై కూర్చుంటారు అనేది చాలామంది చెప్పుకుంటున్న మాట. ఒక రకంగా ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే ఫన్నీగా, ఈవిడ షర్మిల గారు కూటమి ప్రభుత్వాన్ని తమలపాకుతో అట్లాగే జగన్ని టేకు చెక్కతో కొడుతున్నట్టుగా ఉంది అని. ఎందుకంటే ఆవిడ వచ్చిన ప్రతిసారి ఎవరిని విమర్శిస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కువ చెబుతూ కూటమి ప్రభుత్వాన్ని జస్ట్ టచ్ చేసి టచ్ చేయనట్టుగా మామూలుగా అధికారంలో ఉన్న వాళ్ళని ఎవరినైనా చేయట్లని ప్రశ్నిస్తారు. కానీ ఈవిడ మాత్రం ఎక్కువ ప్రశ్నించేది జగన్ గారిని మాత్రమే. ఈవిడ టార్గెట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఈ జగన్మోహన్ రెడ్డికి మాత్రం చెక్ పెట్టడానికి మాత్రమే ఇతన్ని తీసుకొస్తుంది అనే వార్తలు అయితే చాలామంది అంటున్నమాట. అయితే జనరల్గా అయితే ఇక్కడ హైలైట్ అవ్వాల్సిన అంశం కన్నా ఈ అంశమే హైలైట్ అయిందని చెప్పొచ్చు. అసలు ఒక వ్యక్తి రాజకీయాల్లోకి రావాలంటే ఏం కావాలంటే ముఖ్యంగా రాజకీయ వారసత్వం ఒకటి కావాలి, తర్వాత డబ్బులు కావాలి. ఈ రెండు పరంగా చూద్దాం. ఈ రెండు పరంగా చూస్తే ఇతనికి తండ్రి అనిల్ కుమార్ క్రిస్టియన్కి సంబంధించి ఆయన ప్రచారకర్త కదా, డబ్బు పరంగా అయితే ఏం లోటు లేదని చెప్పొచ్చు. ఆమె రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, వాళ్ళకే ఆస్తులు ఉన్నాయి, రకరకాలుగా ఒక రకంగా డబ్బు పరంగా చూస్తే ఎటువంటి డౌటు లేదు, బాగా చదువుకున్న వ్యక్తి. రెండు. మూడోది ఏంటి అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఇతను చదువుకున్న వ్యక్తి, డబ్బులు ఉన్నాయి, రాజకీయ వారసత్వం ఉంది. ఈ మూడు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచే జనంలోకి వెళ్ళాలి అని ఒక స్ట్రాటజీని షర్మిల అమలు చేస్తున్నారా అంటే అవుననే చెప్తున్నారు చాలామంది. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి.